హామీ అమలు చేయాలి. వాలంటీర్ల కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీ అమలు చేయాలి. వాలంటీర్లు 10,000 జీతాలు చేస్తూ జీవో వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. వాలంటీర్లు పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి.
Deepti, AP Prajagrama ward volunteer association ప్రధాన కార్యదర్శిని, అలాగే సిఐటి అనుబంధంతో స్టేట్ జనరల్ సెక్రటరీని. అయితే గత 5 సంవత్సరాలుగా అంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేము వాలంటీర్స్గా పనిచేస్తున్నాం. అప్పుడు జగన్ గారు 2,60,000 మంది వాలంటీర్ని ఒకేసారి ప్రభుత్వం రాగానే మమ్మల్ని తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఆ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు మేము చేయని వర్క్ అంటూ ఏమీ లేదండి. కరోనా వచ్చిన దగ్గర నుంచి, లేకపోతే పెన్షన్ల విషయం అవనివ్వండి, సర్టిఫికేట్ల విషయం అవనివ్వండి, ఏదైనా సరే మేము ముందుకు వచ్చి మేమే దగ్గరుండి ప్రతి ఇళ్లకు చేర్చాం. ఆ రోజు నుంచి ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా. కానీ ఈ రోజు మా వాలంటీర్ వ్యవస్థ అన్నది మనుగడ లేకుండా పోయిందండి కూటమి ప్రభుత్వం వచ్చాక. వీళ్ళేమన్నారంటే మీకు ప్రభుత్వం వచ్చాక మీకు 10,000 ఉద్యోగ 10,000 ఇస్తాము, అలాగే ఉద్యోగ భద్రత ఇస్తాము అని మాకు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారండి. కానీ ఒక్క హామీని కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వమే కాదు, హామీలు నమ్మి మేము నెక్స్ట్ ఎవరికి వేసినా ఇంకా ఏ ప్రభుత్వం కూడా ఇదే చేస్తుంది మాకు. అలాగే ఇప్పుడు ఏమంటున్నారు, రెన్యువల్ లేదు, గత 2023 ఆగస్టు నుంచి మీ వాలంటీర్స్కి రెన్యువల్ లేదు, అందుకే మిమ్మల్ని మేము తీసేస్తున్నాము అన్నారు. మరి 2023 నుంచి రెన్యువల్ లేదు, ఓకేనండి, ఆ విషయం మీకు తెలియదా అండి? కొత్త ప్రభుత్వం వచ్చాక మీ ఎవరికి తెలియలేదా? 2023 నుంచి 2024 వరకు మాకు జీతాలు ఎలా పడ్డాయి? అసలు జీతాలు ఇచ్చారు, ఓకే, మరి అప్పుడంటే వాళ్ళకి తెలియదు. 2024లో ఎలక్షన్ టైంలో మన వైసీపీ ప్రభుత్వం అనేది పక్కకుంది. అప్పుడు 2 నెలలు ఎలక్షన్ కమిషనరు మా వాలంటీర్ వ్యవస్థను చూసుకున్నారు. మరి అప్పుడు ఎలక్షన్ కమిషనర్ వారికి తెలియదండి రెన్యువల్ లేదు, జీతాలు వేయకూడదు అనే విషయం. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఆగస్టు 9వ తేదీన బాల వీరాంజనేయులు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు, మీకు వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది, మీకు రెన్యువల్ చేయలేదు, అందుకే మీకు ఇన్ని రోజులు మేము జీతాలు వేయలేకపోతున్నాం, కానీ మేము మాత్రం ఖచ్చితంగా రెన్యువల్ లేని దాన్ని రెన్యువల్ చేసి చూపిస్తాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు 10,000 జీతం పెంచుతాము, వాలంటీర్ వ్యవస్థ ఉంచుతామని అతనే ప్రెస్ మీట్లో చెప్పారు. మరి ఇప్పుడు అయితే ఏటైపోయిందండి అది ఆ హామీ కూడా, అంటే గెలిచిన ముందు ఇచ్చిన హామీ నెరవేర్చరు, గెలిచిన తర్వాత ఇచ్చిన ప్రెస్ మీట్లో చెప్పిన హామీ నెరవేర్చరు. అంటే వాలంటీర్స్ ఎలాగైనా బయటికి రారు, ఎలాగా 2 నెలలు అయిపోయిన తర్వాత చెప్పాము వాళ్ళకి, అంటే ఉన్నారు మిమ్మల్ని ఉంచుతాము అంటే కొంచెం సైలెంట్ అవుతారు, ఇంకో 2-3 నెలల తర్వాత వాలంటీర్ వ్యవస్థ లేదు అంటే ఇంకా వాళ్ళు బయటికి రారు అనే నిర్ణయంతో చక్కగా చెప్పేశారు. ఇప్పుడు మొన్న మేము వెళ్ళి బాల వీరాంజనేయులు కలిసాం. ఏ రోజైతే అనౌన్స్ చేశారో ఆ రోజే సెక్రటరియట్లో నేను కూడా వెళ్ళి కలిశాను. మన సిఐటి ధనలక్ష్మి మేడం గారితో కలిసి ఏమన్నారు, మీకు శాలరీస్ వేశారు, మీ గురించి లోతుగా పరిశీలిస్తే చాలామంది బయటకు వస్తారని చెప్తున్నారు. ఎవరో బయటకు రావడం కోసం చిన్న చిన్న 5,000 జీతం అంటే చాలా తక్కువ అండి. అయినా సరే ఎన్నో ఉదయం రమ్మంటే ఉదయం వచ్చాం, రాత్రికి రమ్మంటే రాత్రి వచ్చాం, అన్ని సేవలు చేసి మాతో ఎందుకంటే ఆడుకుంటున్నారు చెప్పండి. వాలంటీర్లు అయితే ఇంక ఊరుకోమండి, ఖచ్చితంగా ధర్నాలకు దిగుతాం. మాకేం వద్దు, మీరు ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోండి. మీరు ఇస్తానన్న 10,000 జీతం మాకు.